అంటే ఈ బంధాలు ఎలా ఉంటాయి, తల్లి, తండ్రి, కొడుకు, అలాగే తమ్ముడు, అన్న, నాన్న, ఇలా ప్రతి బంధం కూడా ఎలా ఏర్పడతాయో, ఈ బంధాల నుంచి మనం ఎలా కొట్టుమిట్లాడుతూ ఉంటాము, ఈ జీవిత సత్యాన్ని తెలుసుకునే రోజు ఇది. ఓకే, ఈ రోజుతో మీరు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఆకర్షణ సిద్ధాంతానికి ఈ కర్మకి ముడిపెట్టి మీరు నడవాలి, అది నా ఉద్దేశం. లా ఆఫ్ అట్రాక్షన్ లేదు అని కాదు ఇక్కడ, కర్మ లేదని కాదు, రెండు ఉన్నాయి, రెండు దోవలు వేరనుకుంటున్నాం మనం, కాదు, రెండు ఇది ఒకటే దోవ, ఒకే నడక నడుస్తున్నాయి. కాకపోతే మనం ఏం చేస్తాం, కర్మ అనగానే భయం, డబ్బు వస్తుంది డబ్బు వస్తుంది రా డబ్బు అని మనం ఇప్పుడు చెప్పుకుంటే హ్యాపీగా ఆనందంగా ఎంజాయ్ చేస్తా ఉన్నాం. కానీ ఈ జీవిత సత్యాన్ని తెలుసుకుని ఇది ముడిపెట్టి ఇది కనుక మనం స్టార్ట్ చేసుకుని వెళ్తే అసలు మీ జీవితంలో ప్రతి సెకను ఆనందమే. వద్దన్నా మనం దేన్నైనా ఆకర్షించగలుగుతాం. ఓకే, సరే.